హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు కనుక నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. డిఎస్సిపై డిప్యూటీ సీఎం కీలక ప్రకటన. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క డి డిఎస్సిపై కీలక ప్రకటన చేశారు. గాంధీ భవన్లో ఆయన మాట్లాడుతూ డిఎస్సిని పకడ్బందీగా నిర్వహిస్తామని, మరో డిఎస్సి నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. త్వరలోనే పోస్టుల సంఖ్యతో నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఇంకా ఆరు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు గుర్తించామన్నారు. నిరుద్యోగులకు వెంట వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలనేదే తమ ఆలోచన అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. అందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించి విద్యార్థులకు మంచి భవిష్యత్ అందించాలని కోరుతున్నామన్నారు. రాష్ట్ర ప్రజలకు, నిరుద్యోగ యువతీ యువకులకు భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం తెచ్చుకుంది ఉద్యోగాల కోసం. అనేక ఉద్యమాలు, విద్యార్థుల బలిదానాల విద్యార్థుల ఆత్మ బలిదానాల ఫలితం తెలంగాణ అని అన్నారు. అందుకే తమ ప్రభుత్వం ఉద్యోగాలపై దృష్టి పెట్టి ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసిందని తెలిపారు. విద్యా వ్యవస్థ బలోపేతం, పేద విద్యార్థులకు మంచి విద్యనందించాలని డిఎస్సి ప్రకటించామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం నిరుద్యోగులను గాలికి వదిలేసింది. పదేళ్ల డి పదేళ్లు డిఎస్సిని గత ప్రభుత్వం నిర్వహించలేదని ఆరోపించారు. ఎన్నికల ముందు నోటిఫికేషన్ విడుదల చేసి ఓట్ల కోసం తాపత్రయపడ్డారని తెలిపారు. ఐదు వేలకు నోటిఫికేషన్ ఇచ్చి నిర్వహించలేదని, తమ ప్రభుత్వం రాగానే పదకొండు వేలకు పైగా పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చామని తెలిపారు. పదహారు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు గుర్తించాం. పంతొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది టీచర్లు ప్రమోషన్లు, బదిలీలు చేపట్టామని డిప్యూటీ సీఎం తెలిపారు. ఇప్పటికే హాల్ టికెట్లు రెండు లక్షల ఐదు వందల పైగా డౌన్లోడ్ చేసుకున్నారని, మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకున్నారన్నారు. కొంతమంది పోస్ట్పోన్ చేయమని ధర్నాలు చేస్తున్నారు. కొందరు కొంతమంది పోస్ట్పోన్ చేయమని ధర్నాలు చేస్తున్నారని, తమ ప్రభుత్వం రాగానే గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించి రిజల్ట్ ఇచ్చామని తెలిపారు. గత ప్రభుత్వంలో పేపర్ లీకేజీలతో నిరుద్యోగ యువకులు నష్టపోయిన విషయాన్ని గుర్తించామని చెప్పారు. గ్రూప్ టూ కూడా గత ప్రభుత్వం మూడుసార్లు పోస్ట్పోన్ చేశారన్నారు. తమ ప్రభుత్వం మళ్లీ పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. గ్రూప్ త్రీ కూడా నిర్వహించలేకపోతే మళ్ళీ తాము షెడ్యూల్ చేశామని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. నా యొక్క ఛానల్ని నా యొక్క ఛానల్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.